హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, వస్తున్నది గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు. సంవత్సరానికి 2 గుప్త నవరాత్రులు వస్తాయి. అది దక్షిణాయన ప్రారంభంలో వారాహి నవరాత్రులు, ఉత్తరాయణ ప్రారంభంలో శ్రీ రాజశ్యామల నవరాత్రులు. ఈ నవరాత్రులు విద్యా, బుద్ధి ప్రకాశము మరియు సమాజంలో శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి ఇటువంటివి కల్పన చేస్తాయి. గుప్త నవరాత్రులు యందు వచ్చు నవరాత్రులు శత్రు వినాశనము మరియు శత్రు నిర్భేద్యము, ప్రయోగయుతము లా ఉంటాయి. అయితే ఈ శ్యామల నవరాత్రుల్లో కూడా మనము ఈ 9 రోజులు ఏదైనా ఒక దేవతను ఆరాధన చేస్తూ ఆ దేవత యొక్క అనుగ్రహముతో మన యొక్క ఇబ్బందులను తొలగించుకొని సకల విధములైన శ్రేయస్సులు మరియు ఆర్థిక వృద్ధి, రుణ విముక్తి, శత్రు వినాశనము చేసుకోవడానికి చాలా ప్రయోగములు, ప్రయోగయుతమైన సాధనములు కూడా ఉన్నాయి. అటువంటి ప్రయోగయుక్తమైన సాధనమే ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఇది బగళాముఖి యొక్క ప్రయోగయుక్త సాధనము. అయితే ఈ మంత్రము మనం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. ఈ మంత్రం చేయడం వలన సర్వశత్రు వినాశనము, సర్వశత్రు స్తంభనము, సకల రుణ విముక్తి, ఆర్థిక శ్రేయస్సు, సమాజంలో దర్పమైన అంటే ఆడంబరపరమైన జీవితం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన శక్తులన్నీ ప్రసాదించగలదు. అయితే ఇప్పుడు ఎలా చేయాలనేది చెప్పుకుందాం. నిజానికి అందరూ చేసే నవరాత్రులు జనవరి 30 మాఘమాస శుక్లపక్ష పాడ్యమి నుండి మాఘమాస శుక్లపక్ష నవమి వరకు పాలిస్తారు. ఇది నిజ నవరాత్రులు. కానీ Ratnasri ఎప్పుడు కూడా అమావాస్య రోజే ప్రారంభించి దశమి రోజు పూర్తి చేస్తుంది. ఎందుకంటే అమావాస్య అన్నది తంత్రయోగములకు మరియు సిద్ధి యోగములకు సూర్యచంద్రుని యొక్క కలయిక వలన ప్రతి అమావాస్యకు ఏ గ్రహాలు కలవని కలవకపోని సూర్యచంద్రులైతే కలిసి ఉంటారు. మానసికము మరియు ఆధ్యాత్మికము మిళితమయ్యే దినమే అమావాస్య. అంటే మన మనస్సు పరమాత్మతో ఐక్యమైన ఓ సుదినం అమావాస్య. అయితే అది అంధకారం కాబట్టి కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎలాంటి పనులు చేస్తూ ఉంటారంటే మనసు లోతుల్లో ఉండే కామ్యములు కూడా నెరవేర్చుకునేందుకు అమావాస్య ఒక గొప్పదైన దినముగానే భావన చేస్తారు. దానికి బట్టే ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ అమావాస్య అన్నది అంత అపవిత్రమైన దినమైతే కాదు. ఆత్మలో మనస్సు కలిసి ఉండే దినం, అనగా సూర్యునిలో చంద్రుడు లీలమైన దినం. అక్కడ మనసుకు ప్రకటితమే ఉండదు. అందుకోసమే అమావాస్య రోజు చంద్రుడు కనిపించాడు. ఆ రోజు అంత పవిత్రమైన రోజుని ఎందుకు విడిచిపెట్టాలి అని అమావాస్య రోజు ఆరంభించి దశమి అనగా మనం చేస్తున్నది చాముండేశ్వరి యొక్క పూజ లేదా దుర్గా పూజ. హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న ప్రతి వారు ఎక్కడో ఒక దగ్గర దుర్గాను తప్పనిసరి స్మరణ చేస్తారు, పూజ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే గ్రామ దేవత రూపంలో మనకు ప్రసన్నత చేకూర్చి సకల విధములైన శ్రేయస్సులు అందించేది శ్రీ దుర్గాదేవి మాత్రమే. కాబట్టి మనం అంతవరకు చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం నిజ నవరాత్రులు జనవరి 30వ తేదీ మాఘమాస శుక్లపక్ష పాడ్యమితో ప్రారంభమై 7 ఫిబ్రవరి దశమితో ముగుస్తున్నాయి. అంటే దశమి రెండవ పూట ఉంటుంది, ఉదయం పూట నవమి ఉంటుంది. కాబట్టి 7వ తేదీతో ముగింపు చేస్తున్నారు. మనం Ratnasri హిందూ సేవా సమాజ్ జనవరి 28వ తేదీ మంగళవారము రాత్రి వేళ అమావాస్య ఉండడంతో 28వ తేదీ ప్రారంభించి 7వ తేదీ దశమి ఉంటుంది కాబట్టి 7వ తేదీతో ముగిస్తుంది. ప్రతి నవరాత్రులు Ratnasri 11 రోజులు పాలిస్తుంది. ఈ సమయంలో ఒక విశేషమైన దినములుగా భావన చేస్తూ దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తమ వంతుగా ప్రతి వారు కృషి చేస్తూ ఉంటారు. అయితే Ratnasri హిందూ సేవా సమాజ్ ఇప్పటికే చాలా ప్రసంగాలు పెట్టి ఉన్నది. ఏదైనా మంత్రము ఈ 11 రోజులు చేసుకోవచ్చు. దశమహావిద్యాది దేవతల యొక్క మంత్రములు ఏవైనా చేయవచ్చు, లేదా రాజశ్యామల యొక్క దినములే కదా అని రాజమాతంగి మంత్రములు చేయవచ్చు. రాజమాతంగి యొక్క చాలా మంత్రాలు చెప్పి ఉన్నాం, అవి కూడా వినండి. రాజమాతంగి సాక్షాత్ సూర్యునికి అధిష్టానం వహిస్తూ ఉంటుంది. సూర్యుడు గ్రహరాజు, గ్రహములకు అధిపతి. ఆరోగ్యము భాస్కరాదిత్యత అంటాం. ఆరోగ్యము ఆయుస్సును ప్రసాదించే భగవానుడు కాగా మన యొక్క వంశమును వంశ అభివృద్ధికి మూలకారకుడై ఉంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి ప్రయోజనయుతమైన దినములను ఎందుకు వ్యర్థం చేసుకోవాలి? కాబట్టి అందరం సద్వినియోగం చేసుకుందాం. అయితే Ratnasri ఇప్పుడు ప్రతిపాదించిన మంత్రం ఏమిటి, అది ఎలా చేయాలనేది తెలుసుకుందాం. మనం ఇప్పుడు బగళాముఖి మంత్రమును మీకు అందిస్తూ ఉన్నాం. ముందుగా మీరు ప్రతిరోజు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత నవరాత్రుల కోసం ఒక పీఠమును అమర్చుకోండి. దానిపై ఎరుపు వస్త్రమును పరచి దానిపై అష్టదళ పద్మమును గాని మేము చూపిస్తున్న యంత్రమును గాని ముగ్గులా వేసి మధ్యలో శ్రీమాతను భావన చేస్తూ పూజ ప్రారంభించుకొని చేసుకోవచ్చు. లేదా ఒక కలశమును తెచ్చి కలశ స్థాపన మంత్రములు చెప్పి ఉన్నాము. కలశమును స్థాపించి ఆ కలశమును 9 రోజులు బగళాముఖి దేవతగా గాను, లేక మీరు ఏ దేవతను ఆరాధన చేయాలనుకుంటున్నారో ఆ దేవత రూపంలో మననం చేస్తూ పూజిస్తూ జపములు చేసుకోవచ్చు. నవరాత్రులందు పగలు రాత్రి అనే భేదం ఉండనివే నవరాత్రులుగా చెప్పుకున్నాం. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత జపం చేసుకోండి. కానీ పూజ మాత్రం ఉదయం 4:30 తర్వాత 8:30 లోగా, మరుసంధ్య అనగా ప్రదోష సమయం 6:30 నుండి 8:30 లోగా పూజ పూర్తి చేసుకొని జపం మీరు ఎప్పుడైనా చేసుకోండి. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. మేము ఇప్పుడు ఇస్తున్న మంత్రం 11 రోజుల్లోగా 1,10,000 పూర్తి చేయగలిగితే చాలా మంచిది. లేదా శక్తి కొలది ఉదయం 11 మాలలు, సాయంత్రం 11 మాలలు చేయండి. ఇంకా లేదు అన్నప్పుడు 9 మాలలు 9 మాలలు చేయండి. ఇంకా వీలు కానప్పుడు ఒక్కొక్క మాలైనా సరే జపం చేయండి. దీని వలన శత్రునాశనము, మనం ఇంతకు ముందు చెప్పుకున్న ప్రతిఫలితాలన్నీ పొందగలరు. కాగా ఈ మాఘమాసము మనకు చాలా పవిత్రమైన దినము, గృహస్థ ధర్మమునకు మూలమైన దినము. అందుకోసమనే మాఘమాసంలోనే వివాహములు ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. నూతన గృహములు ప్రతిష్ఠ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి మనం అందరం ఎదురు చూస్తున్న మహాశివరాత్రి. ఈ మాఘమాసం తర్వాత వచ్చే అమావాస్య మనకు నూతన సంవత్సరం ఉగాది కూడా వస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్లీం బగళాముఖి హ్లీం ఓం స్వాహ మంత్రం మరోసారి. ఓం హ్లీం బగళాముఖి హ్లీం ఓం స్వాహ మంత్రం మరోసారి. ఓం హ్లీం బగళాముఖి హ్లీం ఓం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మనం డిస్ప్లేలో చూపిస్తున్న విధానంగా మీరు యంత్రమును గురువు వద్ద నుండి గైకొని యంత్ర స్థాపన చేసి కర్పూర హోమము అనగా ఒక 4 అంగుళముల మట్టి ప్రమిదలో మిరియాలు గాని, శత్రునాశనము మరియు విజయముల కొరకు మిరియాలు, ఆకర్షణ వశీకరణ కోసం లవంగలు, ఆరోగ్యము శ్రేయస్సు కోసం ఏలక్కులు, సకల గ్రహ దోష నివారణ కోసం విభూతి మరియు శత్రు బంధన విమోచన కోసం తెల్ల బియ్యము ఆ ప్రమిదలో వేసి మనం 11 రోజులు ఈ కర్పూర హోమం కూడా చేసి జపం చేయడం వలన విశేషమైన ఫలితములు పొందగలం. బగళాముఖి దిగ్బంధన చెప్పి ఉన్నాం. ఆ దిగ్బంధనలో చివరిలో కర్పూర హోమం గురించి కూడా చూపించి ఉన్నాం. అది చూడండి, మీకు అవగాహన వస్తుంది. దాని ప్రకారం చేయండి. కానీ శత్రు నిర్భేద్యము ఇటువంటి ప్రయోగము చేసేటప్పుడు గురువుని సంప్రదించి గురువు వద్ద నుండి యంత్రమును తెప్పించుకునే చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షము కూడా పొందాలని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.